రావి కొండలరావు గారు రచించినటువంటి సామాజిక నేపథ్యంతో నిర్మించిన గొప్ప కథ చావుల కొండ. కథలోని విషయానికి వస్తే, నిర్మానుష్యమైన వాతావరణంలో ఇద్దరు పోలీసులు, వారున్న ప్రదేశం కొండ. అది మామూలు కొండ కాదు, చావుల కొండ. పరీక్షా ఫలితాలలోనో, పెళ్ళిళ్ల కాలంలోనో, కరువు కాటకాలు వచ్చినప్పుడో అలా ఒక్కొక్క సీజన్లో ఆత్మహత్యలకు అక్కడ గిరాకీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి కొండపైన నాలుగు రోజుల నుంచి పెద్ద పోలీసు, చిన్న పోలీసు అనే ఇద్దరు డ్యూటీ చేస్తుంటారు. అలాంటి కొండ మీదకు ఎవరో వస్తున్న అలికిడితో బండల వెనక్కి నక్కి ఉంటారు ఆ ఇద్దరు పోలీసులు. ఎవడో మనిషి వచ్చి కొండ మీద నుంచి దూకపోతాడు. ఇంతలో పెద్ద పోలీసు జబ్బ పట్టుకొని ఆపుతాడు. చిన్న పోలీసు గట్టిగా పట్టుకుంటాడు. బాధలు తాళలేక బ్రతుకు విరక్తి కలిగి చచ్చిపోదామని నేను అనుకుంటూ ఉంటే ఇక్కడ కూడా నాకు బాధలే, నా చావు నన్ను చావనీయండి, నా ప్రాణం మీద నాకు అధికారం లేదా, వదలండి అని పెనుగులాడతాడు ఆ మనిషి. ప్రాణం తీసుకోవటం నేరం అంటారు పెద్ద పోలీసు. మరీ వాదిస్తే నాలుగు కొట్టి లాక్కుపోతాం అంటాడు చిన్న పోలీసు. ఏంటి నీ కథ అని అడిగి సవిస్తరంగా అతని కథంతా వింటారు పోలీసులు. కొన్ని సంఘటనలు మరీ దారుణంగాను, కొన్ని హృదయ విదారకంగానూ ఉంటాయి. నిజం, అతనికి ఇంకో దారి లేదు. పోలీసులిద్దరూ మౌనం వహిస్తారు. అన్నా, పోనీ వీడిని చావనిద్దామా పాపం అంటాడు చిన్న పోలీసు. ఈసారికి నచ్చజెప్పి ఇంటికి పంపేద్దాం అంటాడు పెద్ద పోలీసు. అతన్ని బెదిరించి పంపుతారు. ఓ నిండు ప్రాణం కాపాడినందుకు చిన్న పోలీసు ఆనందంతో క్రిందికెళ్ళి టీ బీడీలు తెచ్చేసరికి పెద్ద పోలీసు కొండ మీద నుంచి దూకి చనిపోతాడు. తన చావుకి కారణం ఉత్తరంలో రాస్తాడు. కుటుంబంలోని ఆర్థిక బాధలు, అప్పుల వాళ్ళు, ఆరోగ్య సమస్యలు అధికమవటం చేత ఎలా పరిష్కరించుకోవాలో తెలియని తరుణంలో ఇందాకొచ్చిన మనిషి నా కళ్ళు తెరిపించాడు అని రాసి ఆ ఉత్తరంలో పెడతాడు.
చాలీ చాలని జీవితాలను ఆ నిరుద్యోగులైన పోలీసులు, కానిస్టేబుల్స్ పడే అవస్థలను రచయిత తన దృష్టిలో ఉంచుకొని దాన్ని ఒక సామాజిక సమస్యగా ఎంచి ఈ కథలో చిత్రీకరించాడు. ఆత్మహత్య నేరం అని తెలిసే పోలీసే ఆత్మహత్య చేసుకుంటాడు. కారణం అతని ఆర్థిక స్థితిగతి. ఇలాంటి ఆర్థిక అస్తవ్యస్తమైన జీవితాలతో మనిషి పడే సమస్యల్ని విపులంగా వివరించాడు రచయిత ఈ కథలో. ధన్యవాదాలు.